Hi guys, welcome back to my channel Pooja Miley. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ చాలా బిజీ డే నిజం చెప్పాలి అంటే. అండ్ మార్నింగే నేను జిమ్కి వెళ్ళి వచ్చాను, కార్డియో చేశాను అనమాట. అందుకే చాలా అలసటగా ఉంది బాడీ అంతా. సో ఇంకా కొంచెం రైస్ అయితే వండుకుంటున్నాను, నా ఒక్కదానికి కాబట్టి కొంచెం పెట్టుకున్నాను. ఇది తింటానో లేదో కూడా తెలియదు, ఒకవేళ మధ్యాహ్నం తినలేకపోయినా ఈవినింగ్ అయితే తింటాను. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి పక్కన హాట్ వాటర్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోవాలి. ఆఫీస్ లేకపోయినా ఇవాళ కొంచెం ఎర్లీగానే లేచి జిమ్కి వెళ్ళి వచ్చాను, because అన్ని పనులు ఉన్నాయి. నెక్స్ట్ అప్కమింగ్ డేస్ అన్నీ చాలా చాలా బిజీ డేస్, హెక్టిక్గా ఉండబోతున్నాయి. సో దానికోసం అని చెప్పి ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా మన ప్యాటర్న్స్ అండ్ మెరినో నుంచే, కాకపోతే అది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. సో అందుకని చెప్పి లేదనమాట వెబ్సైట్లో. సో చాలామంది నా స్కిన్ కేర్ గురించి అడుగుతున్నారు. నేను వింటర్లో మోస్ట్లీ మాయిశ్చరైజర్ మాత్రమే అప్లై చేస్తాను. ఎప్పుడైనా బాగా పని ఉండింది అంటే మంచిగా కనిపించాలి అనుకున్నప్పుడు మాయిశ్చరైజర్ ప్లస్ పౌడర్ అప్లై చేస్తాను. వీకో టర్మరిక్ తక్కువ అనమాట, ఎప్పుడైనా ఒకసారి అప్లై చేస్తాను. Because నాది బేసికల్గా డ్రై స్కిన్, డ్రై స్కిన్కి ఎక్కువ మాయిశ్చరైజర్ ఇంపార్టెంట్, అందుకే నేను ఎక్కువ మాయిశ్చరైజర్ అప్లై చేస్తాను. ఈవెన్ జిడ్డుగా కనిపించినా పర్లేదు అని చెప్పి. ఇంకా నేను చిన్న బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాను. నేను స్నానం చేయగానే రెడీ అయిపోతాను, because పూజ చేసుకోవాలి. ఇంకా పూజ చేసుకున్న తర్వాత నాకు అంత టైం ఉండదు బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా, అందుకే ముందే రెడీ అయిపోతున్నాను అనమాట. ఇంకా నేను రెడీ అయిపోయిన తర్వాత పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో సింపుల్గానే చేసుకుంటాను, పెద్ద మంత్రాలు అవి నాకేం రావు, అంటే లైక్ ఇట్లా చదువుతారు కదా అవేం రావు. నేను జస్ట్ చిన్నగా దీపారాధన చేసుకొని ధూపం అయితే పక్కా వేస్తాను నేను. పెద్ద ధూపం ఏం కాదు, అంటే మామూలుగా నిప్పులు అవన్నీ ఆరపెట్టి అట్లా ఉంటాయి కదా, అట్లా కాదు. ఒక పెద్ద ధూప్ స్టిక్ అయితే వెలిగించుకుంటాం. ఆ ఒక్క ధూప్ స్టిక్ వెలిగిస్తే ఆల్మోస్ట్ కొంచెం వరకు బాగానే వస్తుంది స్మెల్ కానీ ఆ పొగ అదంతా. కానీ నాకు రెగ్యులర్గా వేస్తారు కదా నిప్పులు అవన్నీ వేసే ధూపం అయితే చాలా అంటే చాలా నచ్చుతుంది, మంచి టెంపుల్ ఫీలింగ్ అయితే వస్తుంది. కానీ అంత పొగ నేను ఇంట్లో వేస్తే వెంటనే బయటికి వెళ్ళిపోతాం. I mean like అంత పొగ నేను ఇంట్లో వేస్తే వెంటనే మేము ఆఫీస్కి బయలుదేరిపోతాం, లేకపోతే బయటికి ఎక్కడికైనా వెళ్తాం కాబట్టి ఇల్లంతా పట్టేస్తుంది, ప్రాబ్లం అయిపోతుందని చెప్పి నేను జస్ట్ చిన్న ధూపం స్టిక్స్ ఉంటాయి కదా అవైతే వెలిగిస్తాను అనమాట. ఎప్పుడు పూజ చేసుకున్నా నాకు ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. నాకు ఖాళీ ఉన్నా లేకపోయినా నేనైతే ఒక 5 మినిట్స్ కేటాయిస్తాను. ఈవెన్ బ్రేక్ఫాస్ట్ అయినా స్కిప్ చేస్తూ ఉంటాను కానీ అప్పుడప్పుడు.
అమ్మ ఇవాళ ఎన్ని పనులు ఉన్నాయంటే, ఇప్పుడే పూజ అయింది. పనులు ఉన్నాయంటే నా ఆఫీస్ బ్యాగ్ కూడా తీసుకెళ్తున్నా. ఇవాళ నాకు ఆఫీస్ లేకపోయినా, ఎందుకంటే అవన్నీ అందులో దూర్చేయాలి. డ్రెస్ ఒకటి అర్జెంట్ అనమాట, డెలివరీ ఇవ్వాలి. 2 డ్రెస్సులు. నార్మల్గా అయితే డిటీడీసీకి వేసేస్తాము, కానీ వాళ్ళకి రేపు ఏదో ఫంక్షన్ ఉందంట. సో విజయవాడే కాబట్టి ఇంకా డైరెక్ట్ డోర్ డెలివరీ ఇవ్వాలి, ఇదొకటి ఇవ్వాలి. అండ్ లిస్ట్ రాసుకున్నా, ఒక పెద్ద డైరీ మెయింటైన్ చేస్తున్నా.
సారీ గైస్, ఒక డైరీ మెయింటైన్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను జిమ్ చేసినవన్నీ నాకు ఎవరైతే ట్రైనింగ్ ఇస్తున్నారో అభిబ్రో అని చెప్పి వైజాగ్ నుంచి ట్రైనింగ్ ఇస్తున్నారు. జిమ్ అక్కడ చేసిన ట్రైనింగ్ ఏం వర్కౌట్ చేయాలి, ఏం తినాలి అంతా తనే చూస్తున్నారనమాట. సో అందుకని నేను బై 8 o'clock or 8:30 నేను మార్నింగ్ అంతా ఏం తిన్నా ఏం చేసా అని చెప్పి వాట్సాప్లో మెసేజ్ పెట్టాలన్నమాట. సో అది పక్కన పెడితే ఇవాళ మొత్తం ఏమేం చేయాలి అని కూడా నేను రాసుకుంటున్నాను. సో that ఇలా రాసుకుంటుంటే నాకు వర్క్ ఈజీ అవుతుంది. సో అందుకని నేను ఒక విజన్ బోర్డ్ ప్లాన్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ న్యూ ఇయర్ ఫస్ట్లోనే స్టార్ట్ చేయాలి, కానీ కొంచెం లేట్ అయింది. ఎనీవేస్ చూడండి, ఇక్కడ నేను జిమ్ చేసేసా, బ్రేక్ఫాస్ట్ తినాలి ఇంకా అవలా పూజ చేసేసా, లంచ్ ఏదో ఒకటి చేస్తాను. అండ్ తమ్నైల్ పంపించాలన్నమాట, తమ్నైల్ ఎడిటర్కి వీడియోస్ అన్నీ ఎడిట్ చేసి షెడ్యూల్ చేయాలి. ఒకటి డైట్ లిస్ట్ పంపిస్తానన్నారు, ఎందుకంటే నేను ఒక 6 డేస్ ఇంట్లోంచి బయటికి రాకూడదు. అండ్ నాకు ఒక సర్జరీ ఉంది, ఆ సర్జరీ డీటెయిల్స్ నేను తర్వాత చెప్తాను. కొన్ని మన పార్సల్స్ ఉన్నాయి, ఇప్పటివరకు ఆర్డర్ వచ్చినవన్నీ వాళ్ళు డిస్పాచ్ చేయాలి. బీపీ చెక్ చేయించుకోమన్నారనమాట, బీపీ చెక్ చేయించుకోవాలి. ఒక ప్రమోషనల్ వీడియో ఉంది మమ్మీ వాళ్ళ ఇంట్లో, అది కూడా చేయాలి. సో ఇన్స్టాలో అప్లోడ్ పెట్టాలి ఇవాళ P&M అంటే మన patterns and Merino. Next 10 to 16 not available అని చెప్పి ఒక వీడియో చేయాలన్నమాట. అదే మన సబ్స్క్రైబర్స్ మీకు చెప్పాలి కదా నేను 10 to 16 అవైలబుల్గా ఉండనని. యాక్చువల్లీ ఈ 10 to 16 period ఏంటి అంటే, రాజా ఆ రోజు ఇరుముళ్ళు కట్టుకొని శబరిమల వెళ్తారు, 17వ తారీఖు వస్తారు. సో రాజా వెళ్ళిన నెక్స్ట్ డేనే నాకు సర్జరీ ఉంది. నేను ఇంట్లోంచి బయటికి రావాలంటే 16th అవుతుంది. సో 16th అంటే నేను కూడా ప్రాబబ్లీ 17th నుంచి అవైలబుల్గా ఉంటాను. సో ఈ 10 నుంచి 16 ఏదైతే పీరియడ్ ఉందో ఆ పీరియడ్లో ఫోన్ కూడా నాకు ఎలా ఉండలేదు. సో ఇది నెయిల్ ఆర్ట్ వేయించుకున్నాను, ఇదిగోండి నెయిల్ ఆర్ట్ కనిపిస్తుందా మీకు? ఇక్కడ గోరు పెరిగిపోయే కొద్దీ గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది రిమూవ్ చేయించేయాలి ఫస్ట్ అర్జెంటుగా. సో సర్జరీకి ఇట్లా ఇదంతా గోల్డ్ ఉండకూడదు. నెక్స్ట్ షెడ్యూల్ చేసిన వీడియోస్ తర్వాత ఫోన్లో ఏదైతే డేటా ఉందో అవన్నీ క్లియర్ చేయాలి. నెక్స్ట్ స్వామికి సంబంధించి ఎల్లుండి వెళ్తారు కాబట్టి ట్యాబ్లెట్స్ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి మచిలీపట్నం డ్రెస్ వేయాలని చెప్పాను కదా అది. సో ఇది వీటిల్లో నేను ఎన్ని చేస్తానో ఇప్పుడు చూడాలన్నమాట. బిజీ బిజీ డేని మీరు కూడా చూసేయండి, నాతో పాటు వచ్చేయండి ఎట్లా జరుగుతుంది ఏంటి అని చెప్పి. ఇప్పుడైతే టైం అయిపోతుంది, ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేయాలి దీంట్లో ఉన్నది. సో బ్రేక్ఫాస్ట్ కోసం నేనైతే పపాయ తెప్పించుకున్నాను. ఇదిగోండి, నార్మల్గా ఒక కప్ సరిపోతుంది, హాఫ్ పైనే కొట్టేశారు. సో కొంచెం తిని కొంచెం అయితే పెట్టేస్తాను. ఇది నా బ్రేక్ఫాస్ట్ పప్పాయ. ఇంత తినను, ఇంత అయితే తినను, కొంచెం తింటాను, కొంచెం ఫ్రిడ్జ్లో పెడతాను, రేపటికైనా పనికొచ్చిద్ది అని చెప్పేసి. సో యా, ఇప్పుడైతే నేను బయలుదేరిపోతున్నా, తినేసి బయలుదేరుతాను. చాలామంది పప్పాయ తినకూడదు ప్రెగ్నెంట్ అంటున్నారు.
ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను నేను తర్వాత. సో అది నాకు టైం ఉన్నా లేకపోయినా ఒక 5 minutes కేటాయించి నేను పూజ అయితే చేసుకుంటాను, ఎందుకంటే ఆ డే అంతా బాగుంటుంది నాకు. మీరు కూడా కుదిరితే డైరీ రాసుకోవడం స్టార్ట్ చేయండి. దీని గురించి మనం విజన్ బోర్డ్లో మాట్లాడుకుందాం. ఫోన్ వస్తుంది, చలో బాయ్, నేను బయలుదేరేటప్పుడు చేస్తా. బాయ్.
ఫస్ట్ అయితే మన ప్యాటర్న్స్ మెరీనోకి సంబంధించిన వర్క్స్ కంప్లీట్ చేద్దామని చెప్పి అండ్ నేనైతే పార్సల్ ఆఫీస్కి వచ్చానమాట. కొన్ని పార్సల్స్ అయితే వెయ్యాలి డ్రెస్సెస్. అది కాకుండా నేను ఒక డ్రెస్ డోర్ డెలివరీ ఇవ్వాలని చెప్పాను కదా, అదైతే ర్యాపిడోకి వేసేసాను. అంత టైం ఉండదేమో, మళ్ళీ వాళ్ళకి నా వల్ల లేట్ అయిపోతుందేమో అని చెప్పి ఫస్ట్ పార్సల్ ఆఫీస్కి వెళ్ళి వేసేసి అండ్ తర్వాత ర్యాపిడో బుక్ చేసేసాను. ఇంకా వెళ్తూ వెళ్తూ మధ్యలో ఆకలేసింది, అందుకని చెప్పి ఇంకా ఇవి తీసుకున్నాను అనమాట. నార్మల్గా నాకు ఇలా కాల్చిన మొక్కజొన్నలు ఉంటాయి కదా, అవి చాలా నచ్చుతాయి కంపారిటివ్లీ బాయిల్ చేసిన దానికంటే. బట్ ఎందుకో బాగా లేతగా ఉంది, తింటుంటే అలా పళ్ళల్లో ఇరుక్కుపోతుంది, నాకు అంతగా తినబుద్ధి అవ్వలేదు. బట్ కానీ ఎందుకో బాగా నచ్చుతాయి నాకు. ఇదివరకు అయితే తెగ తినేదాన్ని, ఇప్పుడు కొంచెం తగ్గించాను. సో ఇప్పుడు మేము వేరే చోటకి ట్రావెల్ చేస్తున్నాము. నా నెయిల్స్ ఎక్స్టెన్షన్ ఉంది కదా, అవైతే తీపిచ్చుకుందామని చెప్పి నేను న్యాచురల్స్కి వచ్చాను అనమాట. యాక్చువల్గా ఇది December 16th అప్పుడు అట్లా పెట్టించాను, మా చెల్లి బర్త్డే ముందు, అంటే మా యానివర్సరీ కూడా వస్తుంది కదా అని చెప్పి. ఇప్పటివరకు బాగానే ఉండినాయి. కాకపోతే మనకి నెయిల్ అనేది గ్రో అవుతూ ఉంటుంది కదా, దానివల్ల ఏంటంటే కింద లోవర్ పార్ట్లో మనకి గ్యాప్ అనేది వస్తుంది. సో ఇప్పుడు నాకు సర్జరీ ఉంది కాబట్టి నెయిల్స్ బాగా పెరిగిపోయినాయి, మొత్తం క్లీన్ చేయించేయాలి అండ్ నెయిల్స్ కూడా కట్ చేయించేయాలన్నమాట. సో అందుకని చెప్పి తీపిచ్చేస్తున్నాను. సో ఎంత టైం పట్టిందో పెట్టడానికి, ఆ నెయిల్ ఆర్ట్ వేయడానికి, తీయటానికి కూడా అంతే టైం పట్టింది. అదేంటో కానీ ఆల్మోస్ట్ ఒక 20 minutes దాకా నాకు అక్కడ టైం అయితే పట్టింది. ఇంకా నాకు వేరే ప్లాన్స్ కూడా ఉన్నాయి కదా, సో అందుకని చెప్పి వెయిట్ చేస్తున్నా తొందరగా అయిపోతే బాగుండని చెప్పి. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయింది లేండి. కాకపోతే వాళ్ళు ఒక జెల్ పెడతారు, అది ఆరటానికి టైం పట్టిద్ది. నేను చెప్పాను మార్నింగ్ అన్నం వండుకున్నాను, కానీ మాకు అంత టైం లేకపోయింది. బయట అయితే మీల్స్ తిన్నాం, 120 రూపీస్ ఉంటాయి మీల్స్, మా ఆఫీస్ దగ్గరలో చాలా బాగుంటాయి. అండ్ క్విక్గా అయిపోతుంది కాబట్టి తొందరగా తినేసాం. ఈలోపు స్వామి వచ్చారు. ఇంకా స్వామి నేను కలిసి స్టోర్కి అయితే వెళ్ళామన్నమాట. ఇవాళ ఒక పాప అయితే వచ్చింది, అంటే ఇంటర్ కాలేజ్ అలా చదువుకుంటున్నట్టుంది, కాలేజ్ అమ్మాయి. తన బర్త్డే ఉందంట. తన సైజ్ యాక్చువల్గా ఎస్ఓ ఎమ్మో, కానీ అక్క నా బర్త్డేకి మీ దగ్గర తీసుకోవాలి అని చెప్పి ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఆల్మోస్ట్ పాపం 10 minutes దాకా వెయిట్ చేసింది స్టోర్ దగ్గర. మా స్టోర్ టైమింగ్స్ ఏంటంటే మాకు ఆఫీస్ లేనప్పుడు మేము 6 అట్లా మార్నింగ్ ఒకసారి అండ్ ఈవినింగ్ ఒకసారి వస్తాము, ఏదైనా ఉంటే పార్సల్స్ పంపించడానికి. ఆఫీస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా 6:30 తర్వాత వస్తాము, 8 కల్లా క్లోజ్ చేసేసి వెళ్ళిపోతాము. ఎందుకంటే ఇద్దరం జాబ్ చేస్తున్నాము, ప్యారలల్గా యూట్యూబ్ వీడియోస్ అవన్నీ ఎడిట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఈ ఆర్డర్స్ అవన్నీ వాట్సాప్లో తీసుకుంటాము, వెబ్సైట్లో తీసుకుంటాము, అవన్నీ ప్యాకింగ్ చేస్తాము. సో ఇద్దరికి కొంచెం కష్టంగా ఉంటుంది స్టోర్లో అంతసేపు ఉండాలి అంటే. ఆఫ్లైన్ స్టోర్ ఏంటంటే మళ్ళీ మనం అన్నీ ఓపెన్ చేసి చూపించి వాటికి మళ్ళీ మాకు ఎక్కువ టైం పడుతుంది అని చెప్పి ఈలోపు డిటీడీసీ అన్న వచ్చేసారు, ఇంకా అవన్నీ పంపించేస్తున్నాం అనమాట.
డైలీ ఆయన 7 ఆ టైంకి వస్తారు. ఒక్కొక్కసారి మాకు ఎక్కువ టైం లేదనుకోండి, మేమే వెళ్ళి ఇచ్చేస్తూ ఉంటాము. సో అది మోస్ట్లీ డైలీ బేసిస్లో ఒక 20-30 ఆర్డర్స్ దాకా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా అమ్మ దగ్గరికి వచ్చానమాట. చెప్పాను కదా ఒక ప్రమోషనల్ షూట్ ఉందని. సో ఆ ప్రమోషనల్ షూట్ కోసమే డ్రెస్ మార్చుకొని ఇంకా టీ అయితే తాగుతున్నాను. ఏంటి అని అప్కమింగ్ వీడియోస్లో చెప్తాలేండి. ఇంకా నేను విజేతకు వచ్చాను. చెప్పాను కదా డైట్కి సంబంధించిన లిస్ట్ అని. డైట్ అంటే ఓ పెద్ద డైట్ ఏం కాదు, రాగి జావా ఇట్లాంటివి తీసుకోవాలి. నేను రాగి జావా నాకు ఇంట్లో ఉండింది, బట్ స్టిల్ నేను మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటా కదా, అందుకని చెప్పి రాగి జావా అయితే తీసుకున్నాను. మళ్ళీ రిషి గారిని ఎప్పుడు కలుస్తాను కదా, ఆల్మోస్ట్ 10 డేస్ తర్వాత చూస్తాను కదా, అందుకని చెప్పి నేను ముందే వీడిని కూడా తీసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఎన్ని పనులు అయ్యేపటికి ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇప్పుడైతే నేను బట్టలు సర్దుకుంటున్నాను. ఎక్కడికి, దేనికి, ఎందుకు, ఏం సర్జరీ, ఇలాంటి క్వశ్చన్స్ మీలో చాలా ఉన్నాయి. నేను అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. మోస్ట్లీ అవైలబుల్గా ఉండడానికి ట్రై చేస్తాను. నాకు కూడా కొంచెం టెన్షన్గానే ఉండింది, రాజా లేకుండా చేయించుకోవడం ఇంత పెద్ద బిగ్ స్టెప్ నా లైఫ్లో ఫస్ట్ టైం చేస్తున్నాను. సో బట్టలన్నీ సర్దుకొని అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానమాట. నేను వచ్చేపటికి వాళ్ళు నిద్రపోయారు. మనకు అన్ని పనులు ఉంటాయి, ఏం చేస్తాం. ఇంకా కొంచెం లైట్గా ఆయింట్మెంట్ అప్లై చేసుకొని నేను కూడా పడుకోవాలి, because నాకు ఇప్పుడు ఈ 2 డేస్ ఈ టెన్షన్కి ఎక్కువ స్లీప్ వచ్చేస్తూ ఉంటుంది. Thank you so much మీరు ఈ వీడియో ఇక్కడ దాకా చూసినందుకు. సో ఏంటి అని అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తా. అంతే ఈ వీడియో. Bye bye.